నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజ కుటుంబానికి చెందిన ఒక మహిళకు భారతదేశ అత్యున్నత పురస్కారం పద్మశ్రీనైతే ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో యోగాను ప్రోత్సహించినందుకు భారత అధ్యక్షురాలు ద్రౌపది ముర్ము గారు సోమవారం కువైట్ దేశానికి చెందిన షేకా షేకా అలీ జాబర్ ఆల్ సబా గారికి ప్రతిష్టాత్మక పద్మశ్రీ అవార్డు ప్రదానం చేశారు. కువైట్లో అధికారికంగా లైసెన్సు పొందిన మొట్టమొదటి యోగా స్టూడియో అయిన దారాత్మ ఫర్ యోగా ఎడ్యుకేషన్ వ్యవస్థాపకురాలు షేకా అలీ జాబర్ ఆల్ సబా గారు. కువైట్లో ఆమె మనం చూసుకుంటే యోగా ట్రైనర్గా మరియు కువైట్లో యువత ఎవరైతే ఉన్నారో వాళ్లకు యోగాను నేర్పించేందుకు, అలాగే యోగా చేయడం వల్ల వచ్చే లాభాలు కువైట్ ప్రజలకు ఆమె వివరించింది. యోగా ఫిట్నెస్ పట్ల ఆమెకున్న మక్కువను మోడీ గారు కూడా గత సంవత్సరం కువైట్కు వచ్చినప్పుడు ఆమెను అభినందించారు. అలాగే యోగా ట్రైనర్ అయిన షేకా గారు రెండు వేల పద్నాలుగులో కువైట్లో దారాత్మ అనే యోగా మరియు వెల్నెస్ స్టూడియోను స్థాపించారు. ఆమె రెండు వేల ఒకటిలో తన యోగా ప్రయాణాన్ని ప్రారంభించింది. ఆమె కృషి కారణంగా వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ కువైట్లో యోగా విద్యా లైసెన్సును ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె యోమన్ శరణార్థులు మరియు అంతర్గతంగా స్థానభ్రంశం చెందిన ప్రజలకు సహాయం చేయడానికి నిధుల సేకరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో కూడా ఆమె యోగానైతే ప్రచారం చేస్తూ ఉంది. యోగా చేయడం వల్ల ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి యోగాను మన యొక్క జీవితంలో భాగం చేసుకోవాలని, అలాగే యోగాకు సంబంధించి ఆమె యొక్క స్టూడియోను కూడా ప్రారంభించింది. దారాత్మ అనే ఒక స్టూడియోను ప్రారంభించింది. దారాత్మ అనే పదం ఏదైతే ఉందో అరబిక్ పదం అన్నమాట. దార్ అంటే ఇల్లు, సంస్కృత పదమైన ఆత్మతో మిళితం చేయబడింది. ఇది భారతదేశానికి లోతైన సంబంధాన్ని సూచిస్తూ ఉంది. ఏది ఏమైనా కానీ కువైట్ రాజు కుటుంబానికి సంబంధించిన ఒక కువైటీ మహిళకు మొట్టమొదటిసారి పద్మశ్రీ అవార్డు అయితే భారత ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.